హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి యాపిల్ పండుని నేనైతే అలాగ చాక్తో అయితే అంటూ ఉంటే పౌడర్ లాగా అయితే వచ్చింది. అంటే అది wax అండి. దానివల్ల అయితే ఏ ప్రాబ్లం లేదు. చాలామంది దాన్ని చూసి ఏదో సమ్ కెమికల్స్ అంటుకొని ఉన్నాయని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు అలా ఎందుకు రాస్తారు అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ యాపిల్ దీనికి ఇలా రాయడానికి గల కారణం అది పాడవకుండా ఉంటుందండి. ఎందుకంటే మన యాపిల్ చెట్టు దగ్గర నుంచి తెంపి మన దగ్గరికి వచ్చేసరికి చాలా టైం పడుతూ ఉంటాయి ఫ్రూట్స్ అనేవి. ఆ ఫ్రూట్స్ మన దగ్గరకు వచ్చినంత వరకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే దానికోసం రాస్తారనమాట. మనం తినే ముందు ఇలా చేసుకొని క్లీన్ చేసుకొని బాగా వాటర్తో వాష్ చేసుకొని తినేస్తే బాగానే ఉంటుందండి, ప్రాబ్లం అయితే లేదు. ఇది శరీరం ద్వారా అయితే గ్రహించదండి, బాడీలోకి అయితే వెళ్ళదు. ఇది ఓన్లీ జీర్ణ వ్యవస్థ అంటే మనం తినే దాని లోపల నుంచి అయితే వెళ్తుంది. కాబట్టి ఇది ఈ పూత వల్ల అయితే ఏ ప్రాబ్లం అయితే ఉండదని అంటున్నారు. అలాగే ఈ పూత ఇలాగా రాయడం వల్ల దాని యొక్క షేప్ అవని దాని యొక్క రుచి అవని తగ్గకుండా ఉంటుందంటండి. దానికోసమైతే ఇది రాసి మన వరకు వచ్చినంత వరకు దాన్ని ఫ్రెష్గా ఉంచేలాగైతే కాపాడతారనమాట. అలాగే దీనికి ఎందుకు ఇలా రాస్తారంటే వీటిలో ఉన్న వాటర్ కంటెంట్ తగ్గకుండా ఉంటుందటండి ఈ wax వల్ల. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉండడం వల్ల దీన్ని రాస్తారనమాట. మీకు అంతగా ప్రాబ్లం అనిపిస్తే దాన్ని పై లేయర్ కూడా తీసేసి చెక్కేసుకొని చక్కగా తినండి. అంతేగాని డౌట్ పడి మాత్రం యాపిల్ తినడం అయితే మానకండి. ఇంటి మీద రాసే wax గురించి ఆలోచించకుండా ఒకవేళ దాని మీద వచ్చేటప్పుడు జర్నీలోని అక్కడ దానికి బ్యాక్టీరియా ఏమైనా తగులుతుంది కాబట్టి దాని గురించి ఆలోచించుకొని శుభ్రంగా కడుక్కొని అయితే చక్కగా తినండి. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడితే ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తే వెంటనే చూసేయచ్చు. Thank you for watching.